ఎండాకాలము దినము నాడు ప్రాణవల్లావా ప్రియంద్ర రాజా, ఎంత దూరము నడియుతున్నా ప్రాణవల్లావా.
అయ్యో ఎండాకాలము దినము
నమో నారాయణ. ఆ భగవంత శంభో మహేశ్వర.
ఎండాకాలము రోజును ఎంత దూరం వస్తున్నాయ్యా అని రావగా ఉత్తరాది మెల్లగా నాయన ఆ సమయకాలమందున ఉత్తరాది ఉరుము పుట్టి దక్షిణాది మెరుపు పుట్టి ఆకాశం మబ్బు చేసి హరహరాని ఎండాకాలము రోజులో వర్షం వస్తూ ఉన్నది.
ఆ
నా దాపురేంద్ర మహారాజా, అదిగో వర్షం వస్తూ ఉన్నది. ఎండాకాలం వర్షాన్ని నమ్మరాదు. రాళ్ల వర్షం కురుసును, కుంభ వర్షం కురుసును, ఎంత బాధలు కలుగుతాయో. నాదా, ఇద్దరు కొడుకులని నేను అనగా నేనెట్టవనగా నాభిలో వనగా పిల్లవాళ్ళ ఎలా దాచుకుందనయ్యా. ఒక్క కొడుకును నీకిస్తాను, నీ ఒడిలో దాపెట్టండి. మరి ఒక్క కొడుకును నేను చేపట్టుకుంటాను, నా ఒడిలో దాచుకుంటాను. మన పైన నుంచి వర్షము కురిసినా కానీ పిల్లలకు ఏమి కాదయ్యా. నాదా, ఒక్క కొడుకును చేపట్టవయ్యా.
దూరం ఉండండి. అడవిలో కుంభావర్షము, ఎండాకాల వాన, గాడుపు దుబ్బు వస్తున్నది. నాకు దగ్గర రాకుండి, పిల్లవాళ్ళ పట్టణ ముట్టను, నీ మొహము చూడను, దూరం ఉండు.
జై బాబా.
గద్రాన్ సార్
అంటాడాయే రాజు ముట్టడాయే వనములో నా ఆడబాలనా.
ముట్టాడాయే అడవిలోనా ఆనా బాలానా.
అంటాడాయే రాజు ముట్టడాయే వనములో నానా తల్లులారా.
ముట్టాడాయే అడవిలోనా నా తల్లులారా.
పెద్ద కొడుక రాహరి శేఖరుడా, నా చిన్న కొడుక రాజశేఖరుడా. 3 గంటల ముంత పోత వర్షము రాళ్ల వానగా కురియుతున్నదమ్మా. అయ్యో ఇద్దరు కొడుకుల బావ కట్టుకొని అయ్యో ఒడిలో నా కొడుకుల ఒదిగించి చెట్టు కిందనే కృచున్నానా అమ్మలాలా తల్లులాలా.
మీ తండ్రి పట్టడాయే ముట్టడాయే. సరే కొడుకులారని కొడుకులవనిగా ఒడిలో దాచుకుని ఆ సమయకాలంలో ఉరుములతో మెరుపుతో గాడుపుతో రవధూలితో రాళ్ల వర్షము ముంతపోత వర్షము కురుస్తున్నారు అని ఆ కొడుకుల ఒడి కింద దాచుకున్నాను. ముంతపోత వర్షం కురిచి వెలిచిపోయినది. రారాజు గారు ప్రయాణిస్తున్నారు. కుమారులారా, మీ బాపు ప్రయాణం చేస్తున్నాడు, లేని కొడుకులారా అని ఒడిలో ఉన్న కొడుకుల తీసి చూడగానే పిల్లలు ఊపిరి ఆడక ఊపిరి ఆడక వర్షం మోతకు ఆ రాళ్ల దెబ్బలకు నా ఇద్దరు కొడుకులు మరణించిరి నాయమ్మ లాలా అవ్వా. అయ్యో ఇద్దరు పిల్లలు మరణించినారా కొడుకులారా. నాయనా హరిశేఖరా శివశేఖరా, నా పెద్ద కొడుకార హరిశేఖరుడా, చిన్న కొడుకార శివశేఖరుడా, నా కొడుకు లారా కొడుకా, ప్రేమ కొద్దీ మిమ్మలాదినా. హరిశేఖర శివశేఖర, ప్రేమతో మిమ్మల్ని దాదుకున్నాడు కొడుకులారా. నాకు కొడుకుల కన్నా కోరిక తీరలేదా, బాలల కన్నా భ్రమ తీరలేదా నాయవ్వ లాలా దేవా, కొడుకుల కన్నా కోరిక తీరలేదా కుమారులారా హరిశేఖరా శివశేఖరా.
హరి హరి.
అయ్యో దేవుడెంత రాసినాడు, నరుడెంత వగా తలసినాడు, నా కొడుకు లారా కొడుకు లారా, దేవుడెంత రాసినాడు. హరిశేఖరా శివశేఖర కుమారులారా, నాయనా అయ్యో పట్టడాయే ముట్టడాయే తండ్రి, పట్టడాయే ముట్టడాయే నంది నడుగన్నా కొడుకా కొడుకులారా పట్టడాయే ముట్టడాయే తండ్రి, పట్టినా మీ ప్రాణములతో ఇందురేమో. ఇంతలో నన్ను విడవాచిపోయినారా కొడుకులారా? ఊపిరి ఊపిరి సల్పక పిల్లలు ఇద్దరు మరణించారు. సర్వేశ్వర, నా కొడుకుల మీది భ్రమలు తీరపావే, కొడుకుల కన్నా కోరిక తీరపావే, వాళ్ళ కన్నా భ్రమ తీరపావే. కానీ గొడ్డురాళ్ళైతినా కనుక గొడ్డురాలనైనా కాకపోతే అడవిలో నా కొడుకులారా ఆగమైతీరా, మీరు లేని అసైమామూల ఎట్లా ఉండాలే? కుమారులారా, మీరు ఇద్దరు అనగా మరణించినారా నాయనా?
మీరు లేని సమయముల ఎట్లా ఉండాలి?
అడవి కాసిన వెన్నెల రీతి హాయే కొడుకులా, మీరు లేని ఆస్తి నాకు ఎలా కొడుకులా? నాయనా హరిశేఖర, శివశేఖర
మీరు లేని సమయముల ఎట్లా ఉండాలి?
అంటాడాయే కన్నా తండ్రి, ముట్టాడాయే కన్నా తండ్రి,
ముట్టడాయే కన్నా తండ్రి, ముట్టడాయే కన్నా తండ్రి.
మిమ్మల్ని కన్నా గాని మీరాత గలలే కొడుకులా.
గర్మాల కన్నా గాని
మీరు లేని ఇంటిలోన అయ్యో కొడుకులా, నేనెలా ఉందు నానా హరిశేఖరా కొడుకులారా, కుమారులక నాయనా హరిశేఖరా.
మిమ్ములెట్లా మరచిపోదు
అయ్యో కొడుకులారా,
మరవని కన్నాగాని
ఎలా మరచిపోతూ కొడుకులారా? నాయన
నన్ను మరసి మరణమైనారా అయ్యో కొడుకులా.
కొడుకుల పైన పడి అఘోరంగా వేడుతుండగా మా నాథుడు మన